prakasham జిల్లా దొనకొండ మండలం అరవెల్లిపాడు గ్రామంలో నిర్వహించిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి ఆరాధన మహోత్సవంలో దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలపై కోలాట ప్రదర్శన కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ తెలుగుదేశానికి అండదండగా ఉన్న అరవల్లిపాడు గ్రామ ప్రజల అభిమానాన్ని మర్చిపోనని, మీ కుటుంబ బిడ్డగా, మీ ఆడబిడ్డగా, మీ తోబుట్టుగా నన్ను ముందుండి నడిపిస్తూ నాకు బలాన్ని చేకూర్చిన ఇక్కడి ప్రజల ఆదరాభిమానాన్ని తాను ఎన్నడూ మర్చిపోనని వ్యాఖ్యానించారు. ప్రతి విషయంలో స్థానిక ప్రజలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. దొనకొండను అభివృద్ధి ప్రాంతంగా మార్చేందుకు కట్టుబడి పనిచేస్తానన్నారు. వలసలను నివారిస్తానని, ఉపాధి అవకాశాలు పెంచేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చిన ఆమె అందులో భాగంగానే సోలార్ పార్కును ఈ ప్రాంతానికి తేగలిగామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Narapsetti Paparao, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దొనకొండ మండల టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, టీడీపీ నాయకులు వీరపనేని వెంకన్న చౌదరి తదితర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనదర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి, తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, రాజు గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా లక్ష్మమ్మని గెలి.
ఆస్తులైనా, అంతస్తులైనా, మానమైన, పరువుమైనా సరే పార్టీకి నష్టం కలగకుండా మేము కాపాడుతామని మా గ్రామం తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ సభకు తెలియజేస్తున్నాను. రాజకీయంగా మాట్లాడుకోవాలంటే పాపారావు సార్కి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి మొత్తం తెలిసి, గ్రామం గురించి. దేనికంటే మేము ప్రతిదీ కూడా తగాదాలు పోదలుచుకుంటా ప్రతి ఒక్క విషయంలో. ఎందుకంటే అందరికీ సజావుగా చెప్పుకొని గ్రామంలో నాలుగు వందల పంచాయతీ వచ్చింది నిన్న.
దర్శి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ కన్నా ముందుగా మీ ఇంటి అమ్మాయిని, మీ గొట్టిపాటి లక్ష్మిని నేను దర్శి నియోజకవర్గానికి ప్రజలతో పాటు కలిసి ఉండడానికి వచ్చాను, ప్రజలకు సేవ చేసుకోవడానికి వచ్చాను. ముఖ్యంగా దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి వచ్చాను. అభివృద్ధి కోసం కష్టపడతాను. ముఖ్యంగా దొనకొండకి ఒక పారిశ్రామిక వాడ రావాలి.
ఇక్కడ యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు రావాలి, వలసలు తగ్గాలి అనేది నా ముఖ్య లక్ష్యం. దానికోసం నేను ఎప్పుడూ కష్టపడుతూ ఉంటాను, కృషి చేస్తాను. అట్లాగే ఈ సందర్భంగా మొన్న ఒక సంఘటన జరిగింది, అది నమ్ముతారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభిమానులకు, కార్యకర్తలకు ఇవాళ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన కార్యక్రమానికి మీ అందరితో పాటు కొంత సమయం గడుపుతూ నాకు చాలా సంతోషంగా ఉంది. ఆరెళ్లపాడు గ్రామం అంటేనే మన పార్టీకి ఎంతో ముఖ్యం. పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ, అండగా ఉంటూ వచ్చారు. టైం పన్నెండు అవుతుంది, అయినా మీలో ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదు. యువతతో పాటు మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొ పాల్పంచుకుంటున్నారు. అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి.
నాయకత్వం వర్ధిల్లాలి. గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కడియాల లలిత్ సాగర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కడియాల లలిత్ సాగర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కడియాల లలిత్ సాగర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం వర్ధిల్లాలి. గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కడియాల లలిత్ సాగర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి.